ఒక అమ్మాయి కారులో వెళ్తుండగా కొంతమంది ఆ కారును ఆపి కారులో ఎక్కి ఆ అమ్మాయిని దారుణంగా అత్యాచారం చేసి దాని మొత్తం వీడియో తీసి విషయం బయటకు చెప్తే ఈ వీడియో ఆన్లైన్లో లీక్ చేస్తామని వెళ్ళిపోయారు. బేసిక్గా ఇలాంటి సీన్స్ మనం సినిమాలో ఎక్కువగా చూస్తుంటాం. కానీ సేమ్ టు సేమ్ ఇలాంటి ఒక సంఘటన కేరళలో ఒక అమ్మాయికి జరగ్గా ఆ అమ్మాయి ఎవరో తెలిసి దేశం మొత్తం షాక్ అయింది. ఒంటరి, మహాత్మా సినిమాలతో తెలుగులో మంచి పేరు తెచ్చుకుని మలయాళంలో స్టార్ హీరోయిన్ గా ఎదిగిన భావనే ఆ అత్యాచారానికి గురైన అమ్మాయి. అయితే అసలు భావనని రేప్ చేసింది ఎవరు? రేప్ చేసిన వాళ్ళలో భావన కార్ డ్రైవర్ కూడా ఉన్నాడా? ఈ కేసులో హీరో దిలీప్ ని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు? దిలీప్ తన భార్యతో విడిపోవడానికి భావనే కారణమా? మలయాళంలో హీరోయిన్ అవ్వాలి అంటే ఆ ముగ్గురితో పడుకోవాల్సిందేనా? కేరళ సినిమా ఇండస్ట్రీ గురించి జస్టిస్ హేమా కమిటీ ఏం చెప్పింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తెలుగు, తమిళ, కన్నడ సినిమాలు చేసి మలయాళంలో స్టార్ హీరోయిన్ గా ఎదుగుతున్న భావన రెండు వేల పదిహేడు ఫిబ్రవరి పదిహేడవ తేదీన తను నటిస్తున్న ఆడమ్ జాన్ మూవీ షూటింగ్ ముగించుకుని ఇంటికి తిరిగి వెళ్తుండగా తన ఇంటికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఓ కారు వచ్చి భావన కారుకి అడ్డంగా ఆగింది. ఇక ఎదురుగా ఆగిన కారు నుండి ముగ్గురు వ్యక్తులు ముఖానికి ముసుగులతో బయటికి దిగగా భావన భయపడి డ్రైవర్తో డోర్స్ ఓపెన్ చేయొద్దని చెప్పింది. దాంతో వాళ్ళు వెంటనే కారు అద్దాలు పగలగొట్టి లోపలికెళ్లారు. దీంతో భావన కార్ డ్రైవర్ అక్కడి నుంచి పారిపోయాడు. ఇక కారులో ఉన్న ఆ ముగ్గురు కార్ని స్టార్ట్ చేసి భావన మీద అత్యాచారం చేశారు. మరో వారంలో నాకు ఎంగేజ్మెంట్ ఉంది, ప్లీజ్ నా జీవితాన్ని నాశనం చేయొద్దని భావన బ్రతిమలాడింది. అయినా కూడా వాళ్ళు కనికరించకపోగా ఆ తర్వాత ఇంకొంతమంది కారు ఎక్కించుకుని ఒకరి తర్వాత ఒకరంటూ మొత్తం నలుగురు కలిసి భావనను అత్యాచారం చేశారు. అలాగే ఆ దారుణాన్ని మొత్తం ఫోన్లో వీడియో తీశారు. ఇక వాళ్ళందరూ మాస్కులు వేసుకుని ఉండడం వల్ల భావనకి వాళ్ళు ఎవరో అర్థం కాలేదు. అప్పుడే భావన ధైర్యం చేసి ఒకతని మాస్క్ తీసింది. అతన్ని చూసిన భావన షాక్ అయింది. ఎందుకంటే అతను ఆమెకు బాగా పరిచయం ఉన్న వ్యక్తి. అతని పేరు పల్సర్ సునీల్. సినిమాలకు, హీరోలకు, హీరోయిన్స్ కి అతనే డ్రైవర్స్ ని సప్లై చేస్తుంటాడు. దాంతో పల్సర్ సునీల్ తన అనుచరులతో కలిసి తనకు ఇంత దారుణం చేయడంతో మీలో ఎవ్వరిని వదిలిపెట్టనని అందరినీ బెదిరించింది. దాంతో ఈ విషయం ఎవరికైనా చెప్తే నీ వీడియో దేశం మొత్తం చూపిస్తామని వాళ్ళు భావనను బెదిరించి దాదాపు రెండు గంటల పాటు భావనని అత్యాచారం చేసి అర్ధరాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు కొచ్చిలోని ఒక వీధిలో భావనని వదిలేసి వెళ్లిపోయారు. ఇక అప్పుడు భావనకు ఏం చేయాలో తెలియక, ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక మలయాళ సీనియర్ నటుడు లాల్ గారి ఇంటికి వెళ్ళింది. తన ఇంటికి రాగానే నిస్సహాయ స్థితిలో ఉన్న భావనని చూసి లాల్ గారు అసలు ఏమైందో అని అడగ్గా భావన జరిగింది మొత్తం ఆయనకు చెప్పింది. దాంతో వెంటనే ఆయన భావనకు ధైర్యం చెప్పి ఆ మరుసటి రోజే అంటే రెండు వేల పదిహేడు ఫిబ్రవరి పద్దెనిమిదిన భావనతో కొచ్చిలోని పోలీస్ స్టేషన్లో పల్సర్ సునీల్ పై రేప్ కేసు ఫైల్ చేయించారు. ఇక ఆ కంప్లైంట్ లో పోలీసులు అతని కోసం తీవ్రంగా గాలించగా సంఘటన జరిగిన ఐదు నెలల తర్వాత అంటే జూలై పదహారవ తేదీన పోలీసులు పల్సర్ సునీల్ తో పాటు అతని ఫ్రెండ్స్ విజయేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇక ఆ తర్వాత కొద్ది రోజులకే మిగిలిన ఐదుగురిని కూడా పోలీసులు అరెస్ట్ చేసి వీడియో తీసిన మొబైల్స్, పెన్ డ్రైవ్స్ ని స్వాధీనం చేసుకుని అన్నింటినీ కోర్టులో సబ్మిట్ చేశారు. ఇక ఈ కేసు విషయంగా ప్రధానమైన నిందితుడు పల్సర్ సునీల్ తనే ఇదంతా చేశానని ఒప్పుకొని ఇలా చేయమన్నది హీరో దిలీప్ అని చెప్పాడు.
దాంతో దిలీప్ పేరు విన్న అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. దిలీపే భావనను రేప్ చేయమన్నాడని, రేప్ చేసేటప్పుడు భావన ఫేస్ క్లియర్ గా కనపడేలా వీడియో కూడా తీయమన్నాడని, అందుకుగాను దిలీప్ తమకి కోటి యాభై లక్షలు ఇస్తామని చెప్పాడు. దాంతో ఈ న్యూస్ విని మలయాళ ఇండస్ట్రీ మొత్తం షాక్ అవ్వగా ఆ మరుసటి రోజే పోలీసులు హీరో దిలీప్ ని కేసులో ఎయిట్ గా చేర్చి అరెస్ట్ చేశారు. ఇక ఈ విషయంగా దిలీప్ కోర్టులో మాట్లాడుతూ, ఈ దారుణానికి నాకు ఎలాంటి సంబంధం లేదు, భావన నాకు మంచి ఫ్రెండ్, మేమిద్దరం కలిసి దాదాపు ఎనిమిది సినిమాలు నటించాం. తన మీద అత్యాచారం జరిగిన మరుసటి రోజే ఆమెకు న్యాయం జరగాలని నేను మీడియాతో మాట్లాడాను. అలాంటిది నేనెలా ఆమెకు అన్యాయం చేస్తాను అని అన్నాడు. అలాగే ఈ పల్సర్ సునీల్ అనే వ్యక్తి నేను భావన గురించి మీడియాతో మాట్లాడిన రోజు నాకు ఫోన్ చేసి తనకి కోటి రూపాయల డబ్బులు ఇవ్వకపోతే ఇదంతా నువ్వు చెప్తేనే చేశానని బయటకి చెప్తాను అని బెదిరించాడు అని అన్నాడు. అలాగే ఆ మరుసటి రోజు అతను బెయిల్ పై అప్లై చేశారు. కానీ Angamaly judicial court Dileep bail petition కొట్టేసింది. ఆ రోజే భావన కూడా దిలీప్ ఇదంతా చేయించి ఉంటాడని డౌట్ వచ్చింది. ఎందుకంటే సినిమా షూటింగ్ కోసం భావన దిలీప్ ఒకసారి న్యూయార్క్ వెళ్లారు. ఇక అప్పుడే దిలీప్ అదే సినిమాలో యాక్ట్ చేస్తున్న కావ్య మాధవన్తో చాలా క్లోజ్ గా ఉండడం, ఎప్పుడు చూసినా కలిసి బయటకు వెళ్లడం, ఒకే రూమ్ లో కలిసి ఉండడం భావన గమనించింది. దీంతో దిలీప్ భార్య అయిన హీరోయిన్ మంజు వారియర్ భావనకు కూడా మంచి ఫ్రెండ్ కావడంతో తాను చూసిందంతా మంజుకి చెప్పేసింది. దాంతో ఈ విషయంగా మంజు వారియర్ కు దిలీప్ కి మధ్య గొడవలు జరిగి కొద్ది రోజులకే ఆ ఇద్దరు విడిపోయారు. ఇక ఆ తర్వాత కొంతకాలానికే దిలీప్ అందరూ అనుకున్నట్టుగా కావ్య మాధవన్ ని పెళ్లి చేసుకున్నాడు. ఈ విషయంగా దిలీప్ ఒక సినిమాలో షూట్ లో భావనతో కూడా గొడవ పడ్డారు. అలా ఈ ఇద్దరు రెండు విషయాల వల్ల దిలీప్ తనను ఇలా చేయించడనే భావన కూడా అనుకుంది. ఇక ఇది నిజమే అనేలా దిలీప్ కి ఫ్రెండ్ అయిన బాలచందర్ అనే వ్యక్తి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ దిలీపే భావనను రేప్ చేయించాడని, ఆమెను రేప్ చేస్తున్నప్పుడు తీసిన వీడియో కూడా తన దగ్గర ఉందని, ఒక పొలిటీషియన్ దిలీప్ ని ఈ కేసు నుంచి బయటపడేయాలని చూస్తున్నాడని చెప్పి అందుకు ఆధారంగా ఆయన కొన్ని వీడియో క్లిప్స్, ఆడియో క్లిప్స్ బయట పెట్టాడు. అయితే ఎన్నో సాక్ష్యాలు తనకు వ్యతిరేకంగా ఉన్నా కూడా దిలీప్ అరెస్ట్ అయిన ఎనభై రోజులకు బెయిల్పై బయటకు వచ్చాడు. అయితే కోర్టులో ఈ కేసు ఐదేళ్ల నుంచి నడుస్తున్న అక్కడ తనకు న్యాయం జరగకపోవడంతో భావన ఈ కేసును ఎర్నాకుళం డిస్ట్రిక్ట్ కోర్టుకు బదిలీ చేయించుకుంది. ఇక అదే టైంలో ఎంతో మంది హీరోయిన్స్, జూనియర్ ఆర్టిస్టులు బయటకు వచ్చి తమ మీద కూడా అత్యాచారాలు జరిగాయని కేరళలోని హైకోర్టుతో పిటిషన్లు వేశారు. దాంతో కేరళ ప్రభుత్వం మాజీ హైకోర్టు జడ్జి అయిన హేమ గారి నేతృత్వంలో ముగ్గురు సభ్యులు నియమించి జస్టిస్ హేమ కమిటీని ఏర్పాటు చేసింది. ఇక ఈ హేమ కమిటీ స్టార్ హీరోయిన్స్ నుంచి జూనియర్ ఆర్టిస్టుల వరకు అందరినీ రెండు సంవత్సరాలు ఎంక్వైరీ చేసి ఐదు వేల పేజీలతో కూడిన రిపోర్ట్ ని రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ కి ఇచ్చింది. కానీ అందులోని ఏ విషయాన్ని కేరళ ప్రభుత్వం భయపెట్టలేదు. ఎందుకంటే ఎంతో మంది స్టార్ హీరోయిన్స్ కూడా ఈ విషయంలో ఇన్వాల్వ్ అయి ఉండడం వల్ల ఇప్పుడు ఈ విషయం బయటకు వస్తే వాళ్ళ కెరియర్ నాశనం అయిపోతాయేమని గవర్నమెంట్ ఈ విషయాన్ని చాలా సీక్రెట్ గా ఉంచింది. కానీ ఆ తర్వాత కేరళలోని ప్రజా సంఘాలతో పాటు మరికొంతమంది నటులు ఆ రిపోర్ట్స్ ని బయట పెట్టాల్సిందే అని ఆందోళన చేసి ఈ విషయం వారు కేరళ హైకోర్టుని ఆశ్రయించగా కేరళ ప్రభుత్వం ఈ ఒత్తిడిని భరించలేక రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పంతొమ్మిదిన ఆ రిపోర్ట్ని బయటపెట్టింది. అయితే అందులో ఐదు వేల పేజీల రిపోర్ట్ ఉంటే ప్రభుత్వం కేవలం రెండు వందల ముప్పై ఐదు పేజీల రిపోర్ట్ని మాత్రమే బయటపెట్టింది. అలాగే ఆ రిపోర్ట్లో ఉన్న కొంతమంది పెద్దవాళ్ల పేర్లు కూడా కేరళ ప్రభుత్వం తొలగించింది. ఇక బయట వచ్చిన ఆ రిపోర్ట్లోని విషయాలు చూసి కేరళ మొత్తం షాక్ అయిపోయింది. ఎందుకంటే కేరళ సినిమా ఇండస్ట్రీలో ఎవరైనా అమ్మాయి హీరోయిన్ గా వెళ్ళాలి అనుకుంటే ముందు ఆ అమ్మాయికి ప్రొడ్యూసరు, డైరెక్టరు, హీరో అందరితోనూ పడుకోవాలి. లేదు అంటే వాళ్లే సినిమా షూటింగ్ టైంలో కిడ్నాప్ చేసైనా సరే వాళ్ళ కోరిక తీర్చుకుంటారు. ఒకవేళ ఎవరైనా అమ్మాయి పోలీస్ స్టేషన్ లో కానీ మూవీ అసోసియేషన్ లో కానీ కంప్లైంట్ ఇచ్చిందో అంతే, ఆ రోజుతో అమ్మాయి కెరీర్ ఖతం. ఇక హీరోయిన్సే కాదు, సినిమాలో ఉండే జూనియర్ ఆర్టిస్టుల చేత కూడా ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ తమ ఇష్టం వచ్చినట్టు చేయించుకుంటూ ఉంటారు. వాళ్ళు మందు కొట్టేటప్పుడు వీళ్ళతో డాన్సులు చేయించడం, అవసరం వచ్చినప్పుడు మసాజులు చేయించుకోవడం వంటివి చేస్తారు. ఇక ఈ విషయంలో మెయిన్ గా కేరళ చలనచిత్ర అకాడమీ చైర్పర్సన్ అయినటువంటి రంజిత్ పేరు, సిపిఎం ఎమ్మెల్యే ముఖేష్ పేరు అప్పట్లో గట్టిగా వినిపించాయి. అయితే భావన రేప్ కేసు విషయానికి వస్తే సంఘటన జరిగిన ఎనిమిదేళ్లు అవుతున్నా ఇప్పటికీ కేసు నడుస్తూనే ఉంది. ఈ దేశంలో న్యాయం గెలవాలంటే ఎంత టైం పడుతుందో చూడాలి మరి. సో ఇది ఫ్రెండ్స్, ఈ సంఘటన మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.